Praise the lord. స్నేహితులారా, మన జీవితంలో కొన్ని కొన్నిసార్లు మనము సంఘపరంగా కానీ సమాజపరంగా కానీ ఇంకా ఏ రీతికైనా ఒక మంచి త్రోవలో నడవడానికి లేక కొన్ని మంచి పనులు చేయడానికి ముందుకెళ్తూ ఉంటాం. కొన్నిసార్లు మనం చెడు త్రోవలలో కూడా ఉండిండొచ్చు. కానీ దేవుని కృపను బట్టి మన మనసులో రూపాంతరం పొంది మంచి త్రోవలో నడవాలి, మంచి మార్గాలలో నేను నడుస్తూ ఇతరులను నడిపించాలి, అలాంటి కొన్ని అభిప్రాయాలను మార్చుకొని ఎప్పుడైతే నీవు మంచి త్రోవలో నడుస్తున్నావో అలాంటి సమయంలో అరే చాలా బాగా ముందుకెళ్తున్నాడు, చక్కని పనులు చేస్తున్నాడు అని ఒకవేళ నిన్నెవరూ మెచ్చుకోకుండా ఎప్పుడూ నీకు నెగటివ్గా వారి ప్రవర్తనను చూపిస్తూ నీకు ఆయాసకరంగా ప్రవర్తించేవారే ఎక్కువగా ఉంటారు. కాదంటారా? ఉంటారు దేవుని బిడ్డలారా. మరి అలాంటి సమయంలో మన మానసిక పరిస్థితి ఎలా ఉంటుంది? ఏంటి, ఒకప్పుడు నేను చెడు త్రోవలలో ఉన్నప్పుడే బాగుంటుండే, ఇప్పుడు నన్ను నేను మార్చుకొని నేను ఒక మంచి త్రోవలో నడుస్తూ నేను నడవడమే కాకుండా ఇతరులను నడిపించాలని తాపత్రయపడుతున్నాను, మంచి పనులు చేస్తున్నాను, ఎవరిని దూషించడం లేదు, హింసించడం లేదు, చాలా మంచి త్రోవలో నేను నడుస్తున్నాననే ఒక సంతోషం నాలో ఉంది. ఇలాంటి పరిస్థితులలో నాకెవరూ మరి సరైన విధంగా ప్రోత్సాహం ఇవ్వడం లేదు, పైగా మరి నన్ను మానసికంగా బాధ పెట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు, నాకు నెగటివ్గా ప్రవర్తించే వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అని బాధపడుతున్నావేమో దేవుని బిడ్డలారా. మరి ఇలాంటి వ్యక్తిత్వాలు కల మనుషులు ఉంటారు. ఎప్పుడైతే నీవు మంచి త్రోవలో నడుస్తున్నావో, లేకపోతే దేవుని కార్యక్రమాలలో కానీ సంఘ కార్యక్రమాలలో కానీ నీవు ముందుండడం, ఇలాంటివి కొందరికి నచ్చక మరి నిన్ను విమర్శిస్తూ ఉంటారు. అలాంటి సమయంలో మానసికంగా కృంగిపోతూ ఇంకా ఎక్కడి వరకు ఆలోచిస్తాము అంటే, నేను ఇంతగా ప్రయాసపడుతున్నాను, నాకు ఏంటి లాభం, పైగా అర్థం చేసుకోవడం లేదెవరు అని బాధపడుతూ ఉంటాం. సంఘపరంగా అయినా నిన్ను అర్థం చేసుకోలేని వారు ఉంటారు. కుటుంబ పరంగా అయినా, రక్త సంబంధుల మధ్యలైనా, స్నేహితుల మధ్యలైనా, ఎక్కడైనా నిన్ను అర్థం చేసుకోకుండా ఉన్న విధానాన్ని బట్టి నీవేమనుకుంటావు, ఏ వైపు చూసినా నన్ను అర్థం చేసుకునేవారు లేరు, నేను ఒక మంచి త్రోవలో నడుస్తున్నాను, అది అర్థం చేసుకోకుండా నాకు నెగటివ్గా ప్రవర్తిస్తున్నారని చాలా బాధపడతాం కదా దేవుని బిడ్డలారా. మరి ఇలా బాధపడడమే కాకుండా ఎక్కడి వరకు ఆలోచిస్తాము? అసలు ఏ వైపు చూసినా నన్ను అర్థం చేసుకునేవారు లేరు అని మనం అనుకొని, ఇంకా నేను ఎందుకు అసలు ఈ లోకంలో మంచిగా ఉన్నా కష్టమే, చెడుగా ఉన్నా కష్టమే, ఎందుకు అసలు నేను బ్రతకడం, నా మంచిని అర్థం చేసుకున్నప్పుడు నేను ఎందుకు అనే ఆ తలంపులోనికి కూడా కొంతమంది వెళ్తారు దేవుని బిడ్డలారా. అయితే మరి సమయంలో బైబిల్ గ్రంథంలో ఒక గొప్ప వ్యక్తి ఉన్నాడు. అతనికి కూడా ఎంతో నెగిటివ్, తన పరిచర్య కాలం అంతా తనకు విరోధులే. అయినా తను ఎలా గెలిచాడు చూద్దామా? యేసుక్రీస్తు తన పరిచర్య కాలాన్ని ఎలా ముగించాడు? మరి హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనము దయచేసి తప్పకుండా తీసి చదవండి. మరి నేను చదువుతున్నాను. మన ప్రధాన యాజకుడు మన బలహీనతలయందు మనతో సహానుభవము లేనివాడు కాడు కానీ సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడినను మరి ఆయన పాపం లేనివాడుగా ఉండెను. మనతో సహానుభవము లేనివాడు కాడు అంటే ఆయనకు అన్ని అనుభవాలు ఉన్నాయి. ఇతరులు విమర్శించడము యేసుక్రీస్తుకు తెలుసు, ఇతరులు హింసించడము యేసుక్రీస్తుకు తెలుసు, మరి గాయపరచడము తెలుసు, దూషించడం తెలుసు కదా. యేసుక్రీస్తు పరిచర్య కాలాన్ని ఒక్కసారి ధ్యానిందాం దేవుని బిడ్డలారా. తన సేవా పరిచర్య ప్రారంభించింది మొగల్ మొదలు మరి శాస్త్రులు పరిసయ్యులు యేసుక్రీస్తును అడుగడుగున అడుగడుగున తప్పు పెట్టడం, అడుగడుగున అతన్ని ఏదో ఒక రీతిగా ప్రశ్నించడం, విశ్రాంతి దినం ఎందుకు చేస్తున్నాడు ఇట్లాంటివి అని, ఇట్లా ప్రతి యాంగిల్లో యేసుక్రీస్తును క్వశ్చనింగ్గా చూడడం కదా. విమర్శన విమర్శన విమర్శన. ఎక్కడైనా శాస్త్రులు కానీ పరిసయ్యులు కానీ యేసు ఈరోజు నువ్వు మంచి పని చేసావని ఎక్కడైనా యేసుక్రీస్తును మెచ్చుకున్నట్టు మనం సువార్తలలో చూస్తామా దేవుని బిడ్డలారా? చూడం కదా. చనిపోయేంత మట్టుకు తనను హింసించడమే కనబడుతుంది. మరి మనం అంతకంటే ఎక్కువగా మనం బాధపడట్లేదు కదా.
మన ప్రధాన యాజకుడైన యేసు మనతో సహానుభవం లేనివాడు కాడు. అయితే ఆయన మన వలనే హింసించబడ్డాడు అనేది మనం ఇప్పుడు వాక్యంలో చూసాం. అతడు మన వలనే సమస్త విషయంలోనూ మన వలనే శోధింపబడెను, హింసించబడెను, దూషించబడెను, అవమానించబడెను. ఒకానొక సమయంలో యేసుక్రీస్తును పట్టణము వెలుపలికి మెడలు బట్టి నెట్టేసుకుంటూ వెళ్ళారంట. ఎంత ఆయాసకరమైన పరిస్థితి అది. ఒకసారి మీరు ఆలోచించండి. ఒక పది పదిహేను మంది తనను ఊరు వెలుపలికి నెట్టేసుకుంటూ నెట్టేసుకుంటూ అలా వెళ్ళి ఊరు వెలుపల వదిలేసి వస్తే మళ్ళీ లేచి బట్టలు దులుపుకొని పరిచర్యకు బయలుదేరిండు యేసుక్రీస్తు. దేవుని బిడ్డలారా, అది అలా ఉండాలి. క్రీస్తు యేసున కలిగిన ఆ మనస్సును నీవు కలిగి ఉండాలి. నీ పరిచర్యలో, నీ సేవలో ఏదైనా ఆటంకం నీకు కలిగినప్పుడు నేను మంచి చేస్తే నన్ను అర్థం చేసుకోవట్లేదు అని కృంగిపోతున్నావేమో. ప్రియమైన దేవుని బిడ్డ, కృంగిపోవద్దు. దేవుణ్ణి ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ఆయన నిన్ను పంపిన ప్రణాళికను జ్ఞాపకం చేసుకో. యేసుక్రీస్తు మన వలనే అన్నీ అనుభవించాడు. ఆయన తన తను ఏ ఏ పని నిమిత్తం వచ్చాడో ఆ పనిని ముగించి వెళ్ళాడు. మరి మనల్ని క్రీస్తు ఎందుకు ఈ లోకానికి పంపించాడో అది ఇప్పటికైనా గ్రహించి ఆ పనిని, నీవు ఏ పని నిమిత్తం వచ్చావో ఆ పనిని ముగించుకొని వెళ్ళేంత మట్టుకు కృంగిపోవద్దు దేవుని బిడ్డలారా, నీరసించవద్దు. యేసుక్రీస్తుని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు నడుద్దాం. అట్టి కృప దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.